Vidhatha media ప్రేక్షకులకి నమస్కారం. ఆలస్య వివాహం పరిహారం గురించి వీడియోలో తెలుసుకుందాం. జ్యోతిషాస్త్రం అనేది మానవ ప్రయోజనాలకు నిర్దేశించబడిందని తెలుసుకోవాలి అందరూ. జ్యోతిషాస్త్ర రీత్యా వివాహం ఎవరికి ఆలస్యం అవుతుంది అంటే, ఇది అసలు చాలాసార్లు మనం చర్చించుకున్నాము. అయితే పాపగ్రహాలైనటువంటి కేతు కానీ, రాహు కానీ, కుజుడు కానీ, శని భగవానుడు కానీ, ఈ గ్రహాల కారణంగా ఏంటంటే వివాహం ఆలస్యం అవుతూ ఉంటుంది అన్నమాట. ఇది సాధారణ విషయం. అయితే ఇంకా కొన్ని సూక్ష్మంగా పరిశీలిస్తే కనుక ఇంకొన్ని విషయాలు ఉంటాయి. రాహువు కేతువు ఛాయాగ్రహాలు, కుజుడు శని గ్రహాలు యుద్ధ గ్రహాలు. అయితే ఈ గ్రహాలు కుటుంబ స్థానంలో కానీ వివాహ స్థానంలో కానీ ఉన్నప్పుడు జాతకులకు వివాహం పైన చాలా ఎక్కువ అంచనాలు ఉంటాయి. సాధారణంగా శని భగవానుడు కానీ కుజు భగవానుడు కానీ ఉన్నప్పుడు ఏంటంటే కుటుంబ స్థానానికి లేదా వివాహ స్థానానికి సంబంధం ఏర్పడితే కనుక వివాహ దశ ప్రారంభ సమయంలో ఒక అవకాశం వస్తుంది. అమ్మాయిలకైతే పంతొమ్మిది సంవత్సరాలు, అబ్బాయిలకైతే ఇరవై మూడు సంవత్సరాల వరకు కూడా మనకి అయితే ఇరవై నాలుగు సంవత్సరాల వరకు కూడా అబ్బాయికి మంచి వివాహ సంబంధం వస్తుంది. అయితే మంచి మంచి అవకాశాలు వస్తాయి. కానీ చాలామంది ఏంటంటే ఉద్యోగం రావాలి, జీవితంలో అనుకున్న లక్ష్యాలు సాధించాలి, ఆ తర్వాత వివాహం చేసుకుంటామనే ఉద్దేశంలో ఏమవుతుంది, స్టార్టింగ్ ఇంకా చిన్న వయసే కదా, ఇప్పుడు ఎవరు చేసుకోవట్లేదు ఆ సమయానికి అని చెప్పేసి ఆ అవకాశాన్ని వదులుకుంటారు అన్నమాట. మరి శని భగవానుడు, కుజుడు, రాహు, కేతువు కుటుంబం కానీ లేదా వివాహ స్థానంలో సంబంధం ఏర్పడ్డప్పుడు ఏమవుతుందంటే ఆ జాతకులు తక్కువ వయసులోనే వివాహం చేసుకుంటే మంచిది. అయితే ఇటువంటి జాతకులు వివాహం ఆలస్యం చేశారనుకోండి, అది చాలా లేట్ అయిపోతుంది అనమాట. అంటే సుమారు ముప్పై రెండు సంవత్సరాల తర్వాత చేసుకుంటే చాలా కష్టం అవుతుంది అనమాట. వివాహం జరిగినప్పటికి కూడా చాలా సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది, అవకాశాల కోసం కూడా చాలా ఎదురు చూడాల్సి వస్తుంది. అయితే ఊహించిన దానికంటే కూడా భిన్నంగా జీవిత భాగస్వామి ఆలోచనలు ఉండే అవకాశం ఉంది. ఉదాహరణకు లగ్నంలో రాహు, సప్తమంలో కేతువు ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఆ కోరికలు తీర్చకుండా ఇబ్బందులు పడుతూ ఉంటారు అన్నమాట. దీనివల్ల విభేదాలు ఏర్పడుతూ ఉంటాయి. వీళ్ళు అనుకున్నది ఒకటి అవుతుంటుంది, అక్కడ జరిగేది ఒకటి అవుతుంది. అదేవిధంగా సప్తమ స్థానంలో శని భగవాన్ ఉన్నప్పుడు ఏంటంటే ఆలోచనలు అర్థం చేసుకోవడం ఇబ్బంది అవుతుంది. జీవిత భాగస్వామికి అర్థమయ్యే రీతిగా వాళ్ళు ఉండరు అనమాట. ఒకళ్ళకొకళ్ళు అర్థం చేసుకోలేకపోతారు. దీనివల్ల వివాహ జీవితంలో అనేక సమస్యలు ఏర్పడుతూ ఉంటాయి. కష్టపడి డబ్బులు సంపాదించాలి అనే కోరిక తప్ప జీవిత భాగస్వామి జీవిత భాగస్వామిని సంతోషపరచాలి అనేటువంటి ఆలోచన వాళ్ళకి రాదు అసలు. మరి సప్తమ స్థానంలో కుజ భగవానుడు ఉన్నప్పుడు ఏమవుద్దంటే మీ పైన పెత్తనం చెలాయించి మిమ్మల్ని అణిచివేసే జీవిత భాగస్వామి ఉంటారు.
మరి సప్తమ స్థానంలో రాహు ఉన్నప్పుడు ఊర్లో ఉన్న సమస్యలన్నీ ఇంటికి తీసుకొచ్చి కుటుంబంలో శాంతి లేకుండా చేస్తూ ఉంటారు. మరి జీవిత భాగస్వామి ఆలస్యంగా వివాహం చేసుకోవడం మంచిది ఇలాంటప్పుడు అనమాట. మరి వివాహ సమయంలో దశాభుక్తుల్ని కూడా పరిశీలించాల్సి ఉంటుంది. వివాహ సమయంలో కనుక యోగ దశ నడుస్తూ ఉంటే పాపగ్రహ దశ నడుస్తుందా, ఇలాంటి విషయాలు గమనించుకోవాలన్నమాట. ఇది నూటికి నూరు శాతం ఫలితాలు ఇస్తుంది. కాబట్టి ఆలస్య వివాహం కూడా కొంతమంది జీవితంలో సక్సెస్ ఇస్తుంది. యోగకారక దశ కాలేదనుకోండి, అప్పుడు ఆగి చేసుకోవడం మంచిది. అలాగే అస్తంగత్వం చెందినటువంటి పాపగ్రహాలతో కలిసినటువంటి లేదా మూడు తొమ్మిది పది స్థానాల్లో అత్యధిక బలం పొందిన గ్రహాలు ఉన్న జాతకులు ఏంటంటే ఆలస్య వివాహం చేసుకున్నప్పటికి కూడా వివాహంలో సమస్యలు రావు. కర్మానుసారం ఏ విధంగా రాసి పెడితే ఆ విధంగా జరుగుతుంది అని అనుకున్నప్పటికీ ఏ సమయంలో ఏం చేయాలి అని తెలుసుకొని చేయడం వల్ల ఏంటంటే సరి అయినటువంటి ఫలితాలు పొందడానికి, లేదా ఇబ్బంది ఉన్నప్పుడు ఆ ఇబ్బందులను తగ్గించుకోవడానికి, పాజిటివ్ ఉన్నట్టయితే దాన్ని పెంచుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆలస్య వివాహము ఎవరికి మంచిది ఎవరికి కాదు అని తెలుసుకుంటే మంచిది. సరైనటువంటి జ్యోతిష్యుని సంప్రదించండి. మరి మీ వివాహము ఆలస్యంగా జరిగిందా, ముందు జరిగిందా, ఎలాంటి ఇబ్బందులు పడుతున్నారు కామెంట్ చేయొచ్చు. నమస్తే.